మనకు 18 మంది ప్రజాపతులు ఉన్నారు. 18 మందో 9 మందో మహాత్ములు, వాళ్ళ పేర్లు చాలా విస్తృతమైనవి. ఎవరు? మరీచి, రుచి, నారదుడు, పులహుడు, పులస్త్యుడు, అత్రి, ఇట్లాంటి మహాత్ములు. వీళ్ళందరూ ప్రజాపతులు, అంటే బ్రహ్మతో సమానమైనటువంటి వాళ్ళు. వీళ్ళు ఈ జగత్తు యొక్క సృష్టి చెయ్యగలిగినంత శక్తి గలవాళ్ళు ప్రజాపతులు అంటే. దక్షుడు, కశ్యపుడు, వీళ్ళందరూ ప్రజాపతులు. ఇట్లా ప్రజాపతులు ఉంటే పులస్త్యుని యొక్క కుమారుడు నిదాఘుడు అనేవాడు ఉన్నాడు. ఈ నిదాఘుడు అనేవాడు ఒకనాడు ఆ పులస్త్యుడు ఒక మహానగరాన్ని నిర్మించాడు. దేవకి అనే నదీ తీరములో ఒక మహానగరాన్ని నిర్మాణము చేశాడు. ఆ మహానగరములో తండ్రి గారు నిర్మాణము చేసిన మహానగరములో ఒక పెద్ద ఒక తోట ఉన్నది, ఒక ఆరామము. ఆ తోట పక్కన వాడు ఒక ఇల్లు కట్టుకుని నివాసం ఉంటూ ఉన్నాడు ఈ నిదాఘుడు. నిదాఘుడు అనేవాడు నివాసము ఉండగా సాక్షాత్తు బ్రహ్మ కుమారుడు ఒక ఆయన ఉన్నాడు, రుభువు అని ఆయన పేరు. ఈ రుభు అనేటువంటి మహాత్ముడు తపస్వి బ్రహ్మకుమారుడు ఈయనకు గురువు అయ్యాడు. ఎలా గురువు అయ్యాడు? ఒకసారి ఏదో ఉపదేశం చేశాడు. సరే, కాలం గడిచిపోయింది, ఒక 1000 ఏళ్ళు గడిచిపోయింది కాలము. 1000 ఏళ్ళు గడిచాక వీడు ఎలా ఉన్నాడో శిష్యుడు చూద్దామని వచ్చాడు. ఆయన మర్చిపోయాడు, ఈయన మర్చిపోయాడు, కానీ గురువుగారు గుర్తుపెట్టుకున్నారు శిష్యుడిని చూడాలని. వీడు ఎట్లున్నాడో చూద్దామని వచ్చాడు. వస్తే ఆ దేశపు రాజు అక్కడ పెద్ద సైన్యంతో వెళ్ళిపోతున్నాడు. ఈయన సైన్యానికి చాలా దూరంగా నిలబడి నెమ్మదిగా నగరంలో ప్రవేశించాడు. ప్రవేశించి ఏమయ్యా, ఆ ప్రవేశించిన తర్వాత వాళ్ళందరూ సైన్యం అంతా వెళ్ళిపోయాక, రాజుగారు వెళ్ళిపోయాక ఈయన వచ్చాడు. వస్తే ఎవరండి మీరు, ఈ సైన్యం అంతా వెళ్ళిపోయాక ఎందుకు పక్కగా నిలబడి ఇప్పుడు వస్తున్నారు అన్నాడు. అంటే ఆ రాజుగారు వెళుతున్నారు కదా అండి, ఆ రాజుగారు సైన్యము అంతా వెళ్ళిపోని అని నేను పక్కన నిలబడ్డాను అన్నాడు. సంసర్గ దోషం ఏర్పడుతుంది. రాజులు అంటే అక్కడ సైన్యము, వాళ్ళు ఎవరినో యుద్ధం చేయటము, చంపటము ఇలాంటివన్నీ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళని తాకితే నాకు పాపము సంక్రమిస్తుందని దూరంగా ఉన్నాను అన్నాడు. అంటే బాగానే ఉందండి, అసలు ఆయన రాజని మీకెట్లా తెలుసు అన్నాడు. అంటే అంత పెద్ద ఏనుగు మీద ఎక్కి కూర్చున్నాడు కదా, అందువల్ల ఆయన రాజు అన్నాడు. ఏనుగు ఎక్కి కూర్చున్నాడు కాబట్టి రాజు అని అన్నాడు. ఇప్పుడు నేను మీ మీద ఎక్కి కూర్చున్నాను అనుకోండి, నేను రాజునవుతానా అన్నాడు శిష్యుడు. అంటే ఓహో, వీడికి కొంచెం జ్ఞానం కావాలి అనుకున్నాడు గురువుగారు. అనుకుని ఎక్కి కూర్చున్న ప్రతివాడు రాజుగాడు, ఆయన రాజు, నువ్వు జ్ఞానములో రాజు కావాలి అన్నాడు. నువ్వు జ్ఞానము సంపాదించి రాజుగా కావాలన్నాడు. నాకు జ్ఞానోపదేశం చేయండి మరి అన్నాడు. చేస్తాను నాయన. ఏమిటంటే దేని మీదైనా ఎక్కి కూర్చోవటం అన్నది మనం దీని మీద కూర్చున్నామనే అహంకారము రానంత వరకు నిన్నది మోస్తుంది. అందుకని నీవు ఎక్కి కూర్చుంటే రాజువు కాదు, అది నిన్ను గౌరవంగా మోస్తే నువ్వు రాజు అవుతావు. అప్పుడు జ్ఞానము కూడా అంతే అన్నాడు. ఓహో అట్లనా అన్నాడు. జ్ఞానమైన జ్ఞాన సింహాసనం మీద ఎప్పుడు కూర్చుంటావు? నేను జ్ఞానిని అని నీకు అహంకారము రానంత వరకు నువ్వు జ్ఞాన సింహాసనం మీద కూర్చుంటావు. మామూలు లోకంలో సింహాసనం కూడా అంతే. నేను రాజును అని అనుకున్నప్పుడు ఎప్పుడైతే అనుకుంటాడో అప్పటి నుంచి పడిపోవటం మొదలవుతుంది రాజన్నవాడికి. నేను రాజును అని ఎప్పుడు అహంకరిస్తాడో అప్పటి నుంచి పడిపోవడానికి మెట్లు తయారవుతూ ఉంటాయి.
Please subscribe to our YouTube channel. Like and share this video.